శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘ పురాణము 18వ అధ్యాయము. పిసినిగొట్టు వ్యాపారికి మాఘమాస ఫలము కలుగుట. వశిష్ఠ మహర్షి దిలీపునకు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన ఒక పిసినారి వృత్తాంతమును తెలియచేశాడు. పార్వతి చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతమందలి వసంతవాడను పేరు గల పెద్ద పల్లెలో బంగారు శెట్టి అనే వైశ్యుడు ఉండేవాడు. అతని పేరు తాయారమ్మ. బంగారు శెట్టి వట్టి పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపద చాలా ఉన్నది. అతడు ఇంకా ధనాశ కలవాడై తన వద్ద ఉన్న ధనమును వడ్డీలకు ఇచ్చి మరింత సంపన్నుడయ్యాడు. ఒకనాడైనా హరిని ధ్యానించడము కానీ దానధర్మములు చేయుట కానీ ఎరుగడు. బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలిచ్చి అనుకున్న గడువునకు రుణము తీర్చనందున తప్పుడు సాక్ష్యములతో వ్యాజ్యములు వేసి వారి ఆస్తులు స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరం వెళ్ళాడు. ఆ రోజు సాయంత్రం ఒక ముసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి, నేను ముసలివాడిని, నా గ్రామము చేరవలయనన్నా ఇంకా 10 ఆమడలు వెళ్ళవలసి వస్తుంది. ఇప్పుడు చీకటి పడుతున్నది, ఆకాశంలో మేఘములు ఉరుముతున్నాయి, చల్లగాలికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద ఈ రాత్రికి నీడను ఇయ్యి, నీకెంతైనా పుణ్యం ఉంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచార వ్రతుడను, ప్రాతకాలమున మాఘస్నానం చేసి వెళ్ళిపోతానని బతిమలాడాడు. తాయారమ్మకు జాలి కలిగి వెంటనే అరుగుమూల శుభ్రం చేసి ఒక తుంగ చాప వేసి కప్పుకొనుటకు వస్త్రమిచ్చి పడుకోమని చెప్పింది. ఆమె దయార్థ హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతోషించి విశ్రాంతి తీసుకొని చుండగా తాయారమ్మ ఒక ఫలము ఇచ్చి తినమని చెప్పి, ఆర్య, మాఘస్నానం చేసి వెళతాను అన్నారు కదా, ఆ మాఘస్నానం అనగా ఏమిటి, దానివల్ల కలుగు ఫలితం ఏమిటి, వినుటకు కుతూహలంగా ఉన్నది, చెప్పమని అనగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మ, మాఘమాసం గురించి చెప్పుటకు నాకు శక్యము కాదు. ఈ మాఘమాసంలో నది ఎందు కానీ, తటాకమందు కానీ, లేక నూతి ఎందు కానీ సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్లు స్నానం చేసి విష్ణు మందిరానికి వెళ్ళి తులసి దళంతోనూ పువ్వులతోనూ పండ్లతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదమును స్వీకరించవలెను. తరువాత మాఘపురాణం పఠించవలెను. ఈ విధముగా ప్రతిదినము విడవకుండా నెల రోజులు చేసి ఆఖరిన బ్రాహ్మణునకు సమారాధన దానములు ఇవ్వవలెను. అలా చేసిన మానవునికున్న రౌరవాది మహాపాపములు వెంటనే నశించిపోతాయి. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు, వృద్ధులు, రోగులు ఒక్కరోజైనా అనగా ఏకాదశి రోజు కానీ ద్వాదశి నాడు కానీ పౌర్ణమి దినమున కానీ పై ప్రకారం చేసినచో సకల పాపములు తొలగిపోయి సిరి సంపదలు పుత్ర సంతానము కలుగుతుంది. ఇది నా అనుభవంతో చెప్తున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతోషించి తాను ప్రాతకాలమున బ్రాహ్మణునితో నదికి పోయి స్నానం చేయుటకు నిశ్చయం చేసుకున్నది. అంతలో పొరుగురికి వెళ్ళిన బంగారు శెట్టి ఇంటికి వచ్చాడు. అతడు రాగానే మాఘ స్నానం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానమునకు వెళుతున్నానని తెలియచేసింది. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టి కోపం వచ్చి వంటి నిండా మంటలు బయలుదేరినట్లుగా పటపటా పళ్ళు కొరుకుతూ, ఒసి వెరిదానా, ఎవరు చెప్పినారే నీకు ఈ సంగతి? మాఘమాసం ఏమిటి, స్నానమేమిటి, వ్రతము దానములేమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినచో నోరు నొక్కి వేస్తాను. డబ్బులు సంపాదించడంలో నా పంచప్రాణములు పోతున్నాయి. ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తూ కూడపెట్టిన ధనమును దానం చేయమని అంటావా? చలిలో చన్నీళ్లు స్నానం చేసి పూజ చేసి దానములు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లై నెత్తిపైన చెంగు వేసుకుని భిక్షాందేహి అనవలసి వస్తుంది. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని భర్త కోపించాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్రపట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేయాలా అని ఆతురతగా ఉన్నది. కొన్ని గడియలకు తెల్లవారింది. తాను కాలకృత్యములు తీర్చుకుని ఇంటికి వచ్చిన వృద్ధ బ్రాహ్మణునితో మొగునికి చెప్పకుండా నదికి పోయి స్నానం చేస్తుండగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకుని నదికి పోయి నీళ్లలో దిగిన భార్యను కొట్టబోవగా ఆ ఇద్దరికి కొంతసేపు నీళ్లలో పెనుగులాట జరిగినప్పుడు ఇద్దరూ నీళ్లలో మునగవలసి వచ్చింది. అలా మునుగుటచే ఇద్దరికీ మాఘమాస ఫలము దక్కింది. భార్యను కొట్టి ఇంటికి తీసుకువచ్చాడు. కొన్ని సంవత్సరములు జరిగిన తరువాత ఒకనాడు ఇద్దరికీ వ్యాధి సోకి కొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవటచే బంగారు శెట్టిని తీసుకుపోవుటకు యమభటులు వచ్చి కాలపాసం వేసి తీసుకుని పోతుండగా తాయారమ్మని తీసుకుపోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకుని తీసుకుని పోతున్నారు. తాయారమ్మ యమభటులను, ఓ యమభటులారా, ఏమిటి అన్యాయము? నన్ను వైకుంఠమునకు తీసుకుపోవటం ఏమిటి? నా భర్తను యమలోకమును తీసుకుని పోవటం ఏమిటి? ఇద్దరము సమానమే కదా అన్నది. అమ్మ వారు, అమ్మ, నువ్వు మా మాఘమాసంలో ఒక దినమున నది స్నానం చేశావు. ఒక వృద్ధ బ్రాహ్మణుని వలన విని స్నానం చేయగా నీకు ఈ ఫలము దక్కింది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమన్న భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందున యమలోకమునకు తీసుకొని పోతున్నామని యమభటులు చెప్పారు. ఆమె వారితో, నేను ఒకే రోజు స్నానం చేసినందున పుణ్యఫలము కలిగినప్పుడు నన్ను కొట్టుచు నాతో నా భర్త కూడా నీట మునిగాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసం ఎలా కలిగిందని అన్నది. యమభటులకు ఏమి చెప్పాలో తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతి, ఆమె వేసిన ప్రశ్నలు తెలియచేశారు. చిత్రగుప్తుడు వారి ఇద్దరి పాపపుణ్యముల పట్టిగా చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలం రాసి ఉన్నది. జరిగిన పొరపాటునకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠమునకు తీసుకుపొమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. విష్ణులోకమునకు ముందుగా వెళ్ళిన తాయారమ్మ భర్తగతి ఏమయ్యను అని ఆతృతతో ఉండగా బంగారు శెట్టిని పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచిపెట్టారు. భార్యాభర్తలిద్దరూ మిక్కిలి సంతోషించారు. రాజా, భార్య వల్ల భర్తకు కూడా ఎలా మోక్షము కలిగినదో విన్నావా? భర్త దుర్మార్గుడై పిసినిగొట్టుగా వ్యవహరించినా భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగినది. కనుక మాఘస్నానం నెల రోజులు చేసిన మరింత మోక్షదాయకము అనుటలో సందేహము లేదు. ఇది మాఘపురాణంలోని 18వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.